Welcome to Politikos Media. దక్షిణ కోస్తా Railway Zone కార్యకలాపాలను త్వరితగతిన పట్టాలెక్కించేందుకు రైల్వే అధికారులు పరుగులు పెడుతున్నారు. సో అందులో భాగంగానే విశాఖ సిటీకి సెంటర్లో ఉన్నటువంటి సిరిపురం కూడల్లో ఉన్నటువంటి V M R D A the deck Visakhapatnam metropolitan regional development అథారిటీకి సంబంధించిన ఈ డెక్ అనే భవనంలో ఐదు ఆరు అంతస్తులను జిఎం కార్యాలయాన్ని ప్రారంభించేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. సో మనం ప్రస్తుతం ఈ జిఎం నూతనంగా కార్యాలయం వద్ద ఉన్నాం. సో ఈ ఏదైతే విఎంఆర్డిఏకి సంబంధించిన the deck building ఉందో ఈ బిల్డింగ్లోని ఆరు ఏడు అంతస్తుల్లో ఈ జిఎం కార్యాలయం రాబోతోంది. సో ఈ కార్యాలయాన్ని ఇప్పటికే ఏదైతే ఈ కొత్తగా ఏర్పాటు కాబడిన దక్షిణ కోస్తా Railway Zone G M Sandeep Mathur ఈ భవనాన్ని పరిశీలించారు. పరిశీలించి ఇందులో కావలసిన ఫర్నిచర్, ఇంటీరియర్ పనులకు సంబంధించి టెండర్లను పిలవాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చారు. దాదాపు ఇవన్నీ పూర్తయ్యేసరికి నలభై ఐదు రోజులు పట్టే అవకాశం ఉంది. మొత్తంగా దసరా నాటికి ఈ జిఎం కార్యాలయాన్ని అధికారికంగా అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలుస్తోంది. సో అయితే ప్రస్తుతం ముడసర్లోవ ప్రాంతంలో ఈ జిఎం కార్యాలయానికి శాశ్వత భవన నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అది పూర్తయ్యేలోపు ఈ డెక్ భవనం నుంచే ఈ జిఎం ఇంకా దాదాపు పది నుంచి పదిహేను అనుబంధ శాఖలకు సంబంధించిన హెచ్ఓడీలు కూడా ఈ కార్యాలయంలోనే తమ విధులను నిర్వహించనున్నారు. సో ఇందులో మొదట ఒక ఫ్లోర్ను పరిశీలించారు. సో అది సరే దాదాపు నలభై ఒక్క వేల చదరపు అడుగులు స్థలాన్ని ఈ రెండు ఫ్లోర్లలోనూ ఉంచుకోవాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకున్నారు. ఈ ఏదైతే ఈ విఎంఆర్డిఏకి సంబంధించి ఒక ఇంకొక విషయం ఉంది. ఇది సిటీకి సెంటర్ మనం చూసుకోవచ్చు. ఈ విశాఖపట్నం సిటీకి సిరిపురం కూడలి అంటే చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ కూడలి నుంచి అన్ని వైపులుగా ఒక బీచ్ రోడ్డు కానివ్వండి, కలెక్టరేట్కి వెళ్ళాలన్నా, ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళాలన్నా, రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా ఇది ఒక సెంటర్ పాయింట్ ఇది. సో ఈ సిటీ సెంటర్లో ఉన్నటువంటి ఈ పాయింట్ పక్కనే ఈ విఎంఆర్డిఏ the deck భవనం ఉంటుంది. సో ఈ డెక్ భవనం నుంచి జిఎం విశాఖ రైల్వే స్టేషన్కి సమీపంలో ఉన్నటువంటి డిఆర్ఎం కార్యాలయానికి వెళ్ళాలన్నా అలాగే రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా దాదాపు ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్ల దూరంలోనే వెళ్ళే పరిస్థితి ఉంటుంది. సో ఇక్కడి నుంచి ఎటు వెళ్ళాలన్నా కూడా ట్రాఫిక్ కూడా పెద్ద ఇబ్బందులు ఏవి ఉండవు. సో అంతటి అనువైన ప్రదేశాన్ని అధికారులు దీన్ని చూస్ చేసుకున్నారు. సో ఈ ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల స్వప్నమైనటువంటి ఈ దక్షిణ కోస్తా రైల్వే జోన్కి సంబంధించి ఎప్పుడెప్పుడు అడుగులు పడతాయా, ఎందుకంటే ఇప్పటివరకు జిఎం రాలేదు, ఇప్పటివరకు కార్యకలాపాలు ఏవి ప్రారంభం కాలేదని ఒక ఎంతో అనుమానాలు ఉన్నప్పటికీ విశాఖ ఎంపీ శ్రీభరత్ కూడా అందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అందులో భాగంగానే ఇక్కడ జిఎంని నియమించడం, ఆ జిఎం కూడా కార్యాలయం కూడా మరికొద్ది రోజుల్లోనే ఈ భవనంలో కొలువుదీరడం ఉండడంతో విశాఖ ప్రజలకు ఒక మరింత ఊరట కలిగించే అంశం. సో మనం లోపలికి వెళ్ళి జిఎం కార్యాలయం లోపల ఎలా ఉంది, ఏం చూశారు, అసలు ఏం చేశారనే విషయాలను లోపలికి వెళ్ళి చూద్దాం. సో ప్రస్తుతం మనం దక్షిణ కోస్తా రైల్వే జోన్కి సంబంధించిన జిఎం కార్యాలయంకి వచ్చాం. ఈ మన రైట్ సైడ్ ఉన్నదే జిఎం కార్యాలయం. సో మనం లోపలికి వెళ్ళి జిఎం కార్యాలయంలో ఏ విభాగాలకు సంబంధించి ఏ ప్లేస్ ఎలా ఎలా ఎలకేట్ చేశారనే విషయాలను మనం ఇక్కడ చూద్దాం. సో ఇదంతా కూడా ఈ దక్షిణ కోస్తా రైల్వే జోన్కి సంబంధించిన జిఎం ఇక్కడికి దాదాపు ఇక్కడి నుంచే తన కార్యకలాపాలన్నీ కూడా నిర్వహించనున్నారు. ఆయనతో పాటు దాదాపు రైల్వేలోని కీలక శాఖలైనటువంటి మెకానికల్, ఇంజనీరింగ్, అలాగే ఆపరేటింగ్ వంటి ఈ డిపార్ట్మెంట్లన్నీ కూడా ఇక్కడే ఇక్కడే రానున్నాయి. సో ఈ జిఎం కార్యాలయంతో అనుబంధంగా ఉండే దాదాపు పదిహేను ప్రిన్సిపల్ హెచ్ఓడీల కార్యాలయాలు కూడా ఇక్కడికి రానున్నాయి. ఇప్పటికే దక్షిణ కోస్తా zone principal chief mechanical engineer పీసీఎంఈగా అమిత్ గుప్తాను నియమిస్తూ రైల్వే శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో కొద్ది రోజుల్లోనే టెలికాం, సివిల్, కమ్యూనికేషన్ ఇతర విభాగాల ప్రిన్సిపల్ హెచ్ఓడీలు కూడా నియామకం జరగనుంది. అయితే వీటితో పాటు మరో ముప్పై మంది అధికారులు, వెయ్యి మంది ఉద్యోగులు కూడా ఇక్కడ కార్యకలాపాలు చేపట్టనున్నారు. సో ఇంతటి ఈ భవనం జిఎం కార్యాలయానికి కేటాయించడానికి ఇప్పటికే రైల్వే అధికారులంతా కూడా ఈ ప్రాంతానికి చేరుకొని పరిశీలించారు. కాకపోతే ఈ ప్రదేశం ఒకటే చాలదనుకునేసరికి రెండు ఫ్లోర్లు ఏదైతే ఈ విఎంఆర్డిఏకి సంబంధించిన the deck భవనంలో ఆరు ఏడు అంతస్తులను కూడా తీసుకున్నారు. సో ఇక్కడ ఏంటంటే దాదాపు ఆరు వందలకు పైగా నాలుగు వందల నుంచి ఐదు వందలు ఆరు వందల వరకు కార్లు పార్క్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఆరు వందల నుంచి వెయ్యి బైకులు కూడా పార్క్ చేసుకునేందుకు వీలుగా ఇక్కడ పార్కింగ్ సదుపాయం కూడా ఉండడంతో సో ఈ భవనాన్ని చూస్ చేసుకున్నారు. సో ఈ భవనంలో ఇప్పటికే ఏ బ్లాక్ ఎక్కడ ఉండాలనే పూర్తి విషయాలను కూడా ఇక్కడ మొత్తం మార్కింగ్ చేశారు. ఈ మార్కింగ్ చేసుకున్న ప్రదేశంలో ఏదైతే సెక్రటేరియట్ ఫైల్స్కి సంబంధించి, ఎందుకంటే దక్షిణ కోస్తా రైల్వేకి సంబంధించిన ఈ జోన్కి సంబంధించిన మొత్తం ఏ ఏ డివిజన్లు అయితే గుంటూరు గుంటూరు గుంతకల్లు, విజయవాడ డివిజన్లకు సంబంధించి, అలాగే ఏవైతే కొత్త జోన్లు ఉన్నాయో ఆ కొత్త డివిజన్లు ఉన్నాయో ఆ డివిజన్లన్నింటికి కల్పించిన వర్క్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచి ప్రారంభం కానున్నాయి. మనం చూడొచ్చు ఇక్కడ జిఎంకి సంబంధించిన సెక్రటేరియట్ కానివ్వచ్చు, అలాగే జిఎం ఛాంబర్ కావచ్చు, జిఎంకి అనుబంధంగా ఉండే శాఖలకు సంబంధించిన కార్యాలయాలకు సంబంధించి మొత్తం అంతా కూడా మార్కింగ్ చేశారు. మనం ఇక్కడ చూడొచ్చు, ఈ మార్కింగ్లో అన్నీ కూడా ఫిల్ చేసి ఉంచారు ముందుగానే. ఎందుకంటే ఏ ఏ విభాగాలు ఏ ఎక్కడ ఉన్న ఎక్కడ రావాలి ఏంటనేది. ఎందుకంటే జిఎం కూడా ఈ కార్యాలయం విశాఖ డిఆర్ఎం కార్యాలయానికి సమీపంలోనే ఉండడం కూడా ఈ ఇది ఒక అందుకు మంచిగానే అంటే చూస్ చేసుకున్నారు. ఎందుకంటే ఇటువంటి కార్యాలయం విశాఖకి సమీపంలో ఉండడంతో ఈ ప్రాంతం నుంచి ఇక్కడికి చేరువగానే ఒకటి రెండు కిలోమీటర్లోనే జిల్లా కలెక్టరేట్ కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలోనే రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. సో ఇంతటి సిటీకి అనువైన ప్రదేశంగా ఈ సిరిపురం కూడల్లో ఉన్నటువంటి ఈ విఎంఆర్డిఏ the deck భవనంలో ఈ నూతన జిఎం కార్యాలయాన్ని చూస్ చేసుకున్నారు. సో ఈ కార్యాలయానికి సంబంధించి మరికొద్ది రోజుల్లోనే ఈ ఫర్నిచర్కి సంబంధించి టెండర్లను కూడా పిలవబోతున్నారు. ఈ టెండర్ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఇక్కడ సంబంధించిన ఫర్నిచర్ అంతా కూడా ఇక్కడ సిద్ధమైన వెంటనే జిఎం నేరుగా ఇక్కడికి వచ్చి తన కార్యకలాపాలను ప్రారంభించనున్నారు. సో ఇది ఈ జిఎం కార్యాలయం యొక్క పూర్తి విశేషాలు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.